కూడా కంపింపజేస్తాను. హల్లెలూయా. అంటే ఇప్పుడు వచ్చిందండి అవివేకాన్ని బయట పెట్టే టైం వచ్చింది. అర్థమైందా? జ్ఞానమును సారీ అబద్ధాన్ని జ్ఞానముగా బోధిస్తున్న వారందరూ ఏమవుతారు? ఇప్పుడు కంపింపబడే టైం వచ్చింది. ఆయన ఏం చేస్తాడట? కంపింపజేస్తాడు. ఎందుకు కంపింపజేస్తాడు? ఇరవై తొమ్మిదో వచనంలో ఇలా అన్నాడు చూడండి. అయినను అందువలన మనము నిశ్చలమైన రాజ్యం పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి ఆ హృదయ భయభక్తులతో దేవునికి అది అప్పుడు ఏది ప్రీతికరమైన సేవ బయటకు వస్తుంది. హల్లెలూయా. కంపింపజేస్తాను కదండి, ఏమొస్తుంది బయటికి? ఏది ప్రీతికరమైన సేవ, ఏది నీతికరమైన పరిచర్య, ఇవన్నీ బయటికి రావాలా లేదా? ఎన్ ఏది వెండిగల వెలగల రాళ్ళు, ఏది కర్రాగడ్డి కొయ్యకలు బయటికి రావాలా లేదా? అది బయటికి రావడానికి ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? కంపింపజేస్తాడు. అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టిన వారందరూ అవివేకాన్ని త్వరలో దేవుడు బయలుపరిచింది. అనేకులకి ఆల్రెడీ ఇప్పుడే అర్థమైపోతుంది ఏంటి, వాళ్ళు ఇప్పుడు అనేకులకి ఎవరైతే అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారో వారందరికీ ఇప్పుడు ఏం లేదనుకుంటున్నారు, వ్యర్థమైన వాదాలకు వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? వ్యర్థమైన వాదములు. చూడండి అన్నమాట. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మరలా చదవండి. ఇప్పుడు ఆరో అధ్యాయం ఇరవై వచ్చిన ఆయన కంపింపజేస్తాడు, అవివేకాన్ని బయటపెడతాడు, అనేకులను ఆ ముసుగులను బయటకు తెస్తాడు. ఆ జ్ఞానమును అబద్ధముగా చెప్పబడిన ఇప్పుడు ఏం జరుగుతుందంట? వాదాలు. గోపన్న వస్తావు డిబేట్కి నా మీదకి? వాదములు చదువు, డిబేట్కి వస్తావు నువ్వు అంటే ఏం ఏం కోల్పోయారు వాళ్ళు? అసలు అబద్ధానికి ఏం పేరు పెట్టారు? జ్ఞానం అని పేరు పెట్టారు. దానివల్ల కలిగేవేంటి? విపరీత వాదాలు. కానీ దేవుని స్తోత్రం, వాటన్నిటిలోంచి ప్రభు మనం దూరంగా ఉంచాడు. హల్లెలూయా. మొన్న ఒకళ్ళు ఫోన్ చేసి ఇంకేముంది, మీరు రండి, మేము వచ్చి కూర్చుంటాం, మీరు కూడా కూర్చోండి, మీదేంటో మాదేంటో తేల్చుకుందామని అంటున్నారు. అప్పుడు నేను ఎలా అన్నాను, ఏమన్నానంటే మీ దగ్గరకు వచ్చి కూర్చొని మాట్లాడి టైం వేస్ట్ చేసుకునేంత అవకాశం మాకేమీ లేదు, మాకు చాలా పరిచర్య ఉంది, మేము చేసుకోవాల్సిన బోలు పని ఉంది, మీతో వచ్చి కూర్చునేంత టైం పాడు చేసుకునేంత అవకాశం మాకు లేదు, దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఎందుకు? అవతల వ్యక్తి నేనేదో ఓడించేయాలి, అవతల వ్యక్తి నేనేదో ఓడించేయాలి అనుకోవడమే తప్ప అసలు నా వల్ల అవడం లేదు, ఈ వల్ల ఇతని వ్యక్తి వల్ల ఎందుకు జరుగుతుంది, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, ఈ వ్యక్తి ఎందుకు సమస్తం సాధించగలుగుతున్నానని ఆలోచిస్తే దేవుడు కృపిస్తాడా? ఎవడా? ఖచ్చితంగా ఇస్తాడు. కానీ ఈరోజు ఒకరినొకరు ఏమనుకుంటున్నారట? జ్ఞానమునకు అబద్ధం అని, అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారు, విపరీతమైన వాదములకు వెళ్ళిపోయారు. కానీ ఇరవై ఒకటో వచనం చూడండి ఇప్పుడు.
ఆ విషయములలో కొందరు అనుకున్నారట మేము చాలా గొప్ప ప్రవీణులం అని అనుకొని, కొందరు అనుకొని విశ్వాస విషయములో నుండి తప్పిపోయారు. అంటే ఎవరైతే మేము ప్రవీణులం ప్రవీణులం మేము గొప్ప వాళ్ళు, మాకు అన్నీ తెలుసు అని అనుకున్న వాళ్ళందరూ ఏమయ్యారట? ఆఖరి చివరికి ఏమవుతున్నారు? విశ్వాస విషయంలో తప్పిపోతున్నారు. అర్థమైందా? కాబట్టి ఎవరు కూడా ఏమనుకోవడానికి అవకాశం లేదు. మేము ప్రవీణులం అనుకోవడానికి ఎంత మాత్రం అవకాశం లేదండి. మీకు మాట చెప్పనా, ఆ భాగ్యం ఈ పరిచర్యలో మాత్రమే దొరుకుతుంది. ఎందుకు? మనం నిలబడుతున్నప్పుడు ప్రభు మాటలు మాటలు అందించాడు అనుకోండి, ప్రభు నన్ను వాడుకున్నాడు కాబట్టి నేను ఏం చేయగలుగుతున్నాను? మాట్లాడగలుగుతున్నాను. అప్పుడు నాలో ఏమి రాదు? గర్వం రాదు, అతిశయం రాదు. నేను ప్రవీణుని అనుకోవడానికి ఎంత మాత్రం అవకాశం లేదు. అదే నేను వాక్చాతుర్యంతో చెప్తున్నాను అనుకోండి, జ్ఞానాతిశయంతో తీయని మాటలతో చెప్తున్నాను అనుకోండి, ఇప్పుడు నేను ఏమనుకుంటానంటే, చెప్పండి, ప్రసన్న కంటే నేనే గొప్ప, ఆ రాజుగారి కంటే నేను గొప్ప, ఆ గోపి గారి కంటే నేను గొప్ప. అతను అతను నా ముందు వేస్ట్ అండి. నేను రెండు నిమిషాలు ఓడించేస్తాను అతను, ఆయన్ని ఒక్క నిమిషంలో ఓడించేస్తాను. ఒక ఒక్క సెకండ్ చాలండి మిమ్మల్ని ఓడించి. ఎందుకంటే మనకి ఇవన్నీ ఇవన్నీ ఏంటనుకున్నారు? వాదములు. ఇవన్నీ ఏంటి? వాదములు. అంటే కొందరు ఏమనుకున్నారంటే ప్రవీణులు అనుకొని విశ్వాసంలో నుండి ఏమయ్యారు? తొలగిపోయారు. కానీ కడవరి దినాల్లో అటువంటి మోసం నుంచి అనేకులు ప్రభు తప్పిస్తాడు. ఎందుకు? అవివేకాన్ని ఏం చేస్తానన్నాడు? అవివే ఆయన ఏం చేస్తాడట? భూమిని ఆకాశం ఏం చేస్తాడు? కంపింపజేస్తాడు. కంపింపజేస్తే ఎవరైతే అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారో వారు అవివేకాన్ని ఏం చేస్తానన్నాడు? తేటపరుస్తానన్నాడు. తేటపరుస్తానంటే అర్థమేంటి? అందరికి అర్థమయ్యేటట్లుగా చేస్తాడు. ఆ టైం ఎప్పుడో వస్తుంది అనుకోకండి, ఆల్రెడీ వచ్చింది. ఆల్రెడీ కడవరి ఇదే మన సమయంలో అనేక మంది సత్యాన్ని గ్రహించే రోజులు రాబోతుంది. అర్థమవుతుందా? ఎందుకంటే ప్రభు అటువంటి కృప మనకి ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, అబద్ధానికి ఏమని పేరు పెట్టారు? జ్ఞానం అని పేరు పెట్టారు. అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారు. వీళ్ళ వాస్తవానికి ఏమి నమ్మడం లేదు, సత్యాన్ని నమ్మడం లేదు. సత్యం అంటే ఏంటి? ఆత్మిచ్చు సాక్ష్యమే సత్యం. ఆత్మ ఏం చెప్తున్నాడు? నువ్వు దేవుని నీతివి, నువ్వు పాప విషయమై చనిపోయావు, నీతిమంతునిగా తీర్చబడ్డావు, నువ్వు కుమారుడివి, దేవుని సంబంధం అని చెప్తున్నాడు. అసలు వినండి, అసలు ఆత్మప్రభు ఎందుకు వచ్చాడు అన్న మాట కూడా చూపిద్దాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఆరు వచనం నుంచి చదవండి. ఇరవై తొమ్మిదా?
అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరి సత్యస్వరూపియైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను సాక్ష్యం.
ప్రభు స్తోత్రం. అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వస్తే ఎవరి గురించి చెప్తాడట? క్రీస్తుని గురించి. అందరూ చెప్పండి, ఎవరి గురించి? క్రీస్తుని గురించి చెప్తాడు. ఇప్పుడు ఆత్మ ప్రభు మనల్ని ఏమైనా వివాదాల వైపు నడిపిస్తాడా? వివాదాల వైపు ఇలా చెప్తున్నాను, దాన్ని ఇంగ్లీష్లో డిబేట్లు అనండి. డిబేట్లకు ఏమైనా నడిపిస్తాడా? ఎందుకు డిబేట్లకు నడిపించడు చెప్పండి? ఇలా చెప్పరా? దానివల్ల ఏ ప్రయోజనం లేదు కాబట్టి. డిబేట్ల వల్ల ఇద్దరికి డిబేట్ జరిగిందంటే ఇతను సత్యాన్ని ఒప్పేసుకున్నాడు, మీరు చెప్పిందే సత్యమని ఒప్పేసుకున్నాడని ఎక్కడైనా ఎప్పుడైనా తేలిందా? ఎక్కడ తేలదు. ఎందుకు తేలదు? అసలు నేను డిబేట్కి వెళ్ళాలనుకున్న వ్యక్తిలో ఉన్నది ఏంటి? నేను డిబేట్కి వెళ్ళి యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఎన్నో వచనం చెప్పానమ్మా? ఇరవై ఆరు. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబో పరిశుద్ధాత్మ సమస్తముని మీకేం చేస్తాడు? బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకేం చేస్తాడు? చెప్తాడు. కింద వచ్చి నేను ఇందాక ఏ వచ్చింది చెప్పానమ్మా? ఇరవై ఆరైనా? మరలా చదవండి.
తండ్రి యొద్ద నుండి మీ వద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరి సత్యస్వరూపియైన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం.
అది ఆత్మప్రభు వస్తే ఎవరి గురించి సాక్ష్యం ఇస్తాడు? క్రీస్తుని గురించి. ఇప్పుడు చెప్పండి, క్రీస్తుని గురించి చెప్పవలసిన సంగతులు ఎన్నున్నాయి? అనేకములు ఉన్నాయి. అనేకలు అంటే యేసుప్రభు వచ్చేంత వరకు అవో, యేసుప్రభు వచ్చేంత వరకు కూడా అవలేనని సంగతులు ఉన్నాయి. అవన్నీ నేర్పించడానికి ఎవరు వచ్చారు? పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. కానీ ఇప్పుడు ఆయనను పక్కన పెట్టి అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? వివాదాలకు వెళ్తున్నారు. ప్రవీణులు అనుకుని ఎక్కడికి వెళ్తున్నారు? వివాదాలకు వెళ్తున్నారు. ఇప్పుడు ఒక మాట చెప్తానండి. ఈ మధ్యాహ్నం మన సహోదరులు గోపాలకి రాజానికి డిబేట్ పెట్టామనుకోండి, అంటే ఇద్దరు ఒకే దాంట్లో లేరు, ఇద్దరు డిబేట్ పెట్టామనుకోండి. ఇప్పుడు నేను ఓడిపోయాను, నువ్వు చెప్పిందే సత్యం అన్నా అని గోపాన్ని ఏమైనా ఒప్పుకుంటాడా? ఆయన ఒప్పుకొని అంటున్నాడు. సరే, రాజన్న ఏమన్నా నేను చెప్పేది కరెక్ట్ కాదు, నువ్వు చెప్పేది కరెక్ట్ అని ఈయన ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. అంటే డిబేట్ల వల్ల ఏం లేదు, ఏ ప్రయోజనం లేదు. ఎలా చెప్తున్నా? మరి ఏ ప్రయోజనం లేని డిబేట్లకు ఆత్మప్రభు నడిపిస్తాడా? చెప్పండి, నడిపిస్తాడా? నడిపించడు. మరి అసలు ఆత్మప్రభు ఎందుకు వచ్చాడు మనలోనికి? యేసు ప్రభు గురించి చెప్పడానికి వచ్చాడు. యేసు ప్రభు గురించి చెప్పడానికి వచ్చాడు, కానీ మళ్ళీ అందరు డిబేట్ల దగ్గర నడిపించడానికి కాదు. అంటే ఇప్పుడు ఎలా చెప్పండి, డిబేట్లు డిబేట్లు అంటున్న వారు అందరికీ ఎవరు లే ఎవరు ఎవరు నడిపింపలేదు. అది మీరు ఆ సత్యం అర్థమవును కాక. ఎవరైతే ఈరోజు నేను డిబేట్కి వస్తావా, దమ్ముంటే కాసుకో ఇవన్నీ అంటున్నారంటే అర్థం ఏంటంటే వారిలో ఆత్మప్రభు ఉన్నాడు కానీ ఆ చెప్పండి ఆత్మ నడిపింపు వారికి లేదు. ఆత్మ నడిపింపు లేదంటే అర్థం ఏంటి? క్రీస్తు ఏమై ఉన్నాడన్న సంగతులు ఆత్మప్రభు ఏం చేయడం లేదు, వారికి బయలుపరచడం లేదు. బయలుపరచడం లేదు కాబట్టి ఏమనుకుంటున్నారు? మాకు మేమే ప్రవీణులు, మాకు సాటి రాదు, మాకెవరు పోటీ లేదని అనుకుంటే ఏం చేస్తున్నారు? ప్రవీణులు అనుకున్న విశ్వాసంలో నుండి తొలగిపోదు. మీకు ఒక విషయం చెప్పనా, వీళ్ళు ఎవరైతే ఈ వాదాల్లోకి వెళ్తున్నారో కింద ఉన్న వాళ్ళందరినీ ఎర్రోలు చేసి పాడారు.
ఇప్పుడు వరకు ఈయనది కరెక్ట్ అని అనుకుని ఈయన వెంబడించారు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? ఈ కొంతమంది ఎలా తయారయ్యారంటే వాళ్ళు యేసుప్రభు దేవుడే కాదని చెప్పేవాళ్ళు కూడా తయారైపోయారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? ఒకే ప్రాంతం నుంచి వచ్చారు బయటికి. ఒక ఆయన లేచి ఇంతకాలం నేను చెప్పినంత కాదు, అసలు యేసుప్రభు దేవుడే కాదని చెప్పేశాడు ఒక ఆయన. ఇంకొక ఆయన లేచాడు, అసలు ఏ అంటే ఇలాగ మొన్నటి వరకు ఒక విషయాన్ని చెప్పి మళ్ళీ ఈ రోజు ఏమంటున్నారు? మళ్ళీ అది కాదంటున్నారు. ఇంకొక ఆయన లేచాడు, మొన్నటి దాకా ఒక చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు? ఇది కాదు అంటే అర్థం ఏంటి? వీళ్ళందరికీ ఏం లేదు అసలు సత్య విషయమైన అనుభవ జ్ఞానం లేదు, అవివేకులు అయిపోయారు. అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారు. ఆ వ్యర్థమైన వివాదాల్లోనికి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు వెళ్ళిపోవడం వల్ల కింద ఉన్న వాళ్ళు ఏమైపోతున్నారు? ఇప్పుడు కింద ఉన్న వాళ్ళు నలిగిపోతున్నారండి, జీవించలేకపోతున్నారు. వాళ్ళకి నెమ్మది లేదు. ఇప్పుడు ఇలా అనుకున్నారు, ఈయన నమ్మాలా, ఈయన నమ్మాలా, ఈయన నమ్మాలా. ఈయనేమన్నాడు? నేను చెప్పిందే కరెక్ట్ అన్నాడు. ఈయనేమన్నాడు? నేను చెప్పిందే కరెక్ట్ అన్నాడు. ఈయనేమన్నాడు? నేను చెప్పిందే కరెక్ట్ అన్నాడు. మరి మూడు సత్యాలు అంటే ఒకటే సత్యం ఉంటుందా? ఈ కడవరి దినాల వారికి ఆ సత్యం అంటే ఏంటో అర్థమవును కాక. డిబేట్ల దగ్గరికి నడిపించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు కాదు, క్రీస్తులోనికి మనల్ని నడిపిస్తాడు. క్రీస్తులోనికి మనల్ని ఎందుకు నడిపిస్తాడంటే క్రీస్తులో మనం నేర్చుకోవాల్సిన సంగతులు ఎన్నో ఉన్నాయి, అనేకమైన ఉన్నాయి. ఆ అనేకమైన సంగతులు కడవరి దినాల్లో ప్రభు మనకి బయలుపరుస్తాడు. కాబట్టి కొందరు అబద్ధికుల వలన కొందరు విశ్వాసాలు ఏమవుతున్నాయి? పాడైపోతున్నాయి. విశ్వాసం పాడైపోతుంది. కాబట్టి వినండి, విశ్వాసులు నానా విధమైన శోధనలోనికి వెళ్ళిపోతున్నారు. ఆ మాట కూడా చూపిస్తాను రండి. తిమోతి మొదటి పత్రికలోనే అటువంటి మోసంలోంచి ప్రభు మనల్ని తప్పించాడు, అటువంటి మాయలోంచి ప్రభు మనల్ని తప్పించాడు. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం అక్కడ ఒక మాట ఉంది చూడండి. విశ్వాసము నుండి తొలగిపోయి ఆ విశ్వాసము నుండి తొలగిపోయి ఏమయ్యారంటే నానా బాధలనండి. అంటే ఇప్పుడు ఏమనిపిస్తున్నారు విశ్వాసులు? విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలోనికి వెళ్ళిపోతున్నారు. నెమ్మది లేదండి విశ్వాసులోనికి. విశ్వాసులకి ఎందుకు నెమ్మది లేదు? ఆత్మిచ్చి సాక్ష్యాన్ని విశ్వాసికి ఏం చేయడం లేదు. ఇప్పుడు ఆత్మిచ్చి సాక్ష్యాన్ని బోధిస్తే విశ్వాసులకి ఏం కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. అసలు పరిశుద్ధాత్మ దేవుని పేరు ఏం పేరు? ఆదరణకర్త. ఆత్మిచ్చి సాక్ష్యాన్ని ఎవరు చెప్తున్నారో ఆ చెప్పండి, వారికి అందరికి ఏం కలుగుతుంది? ఆదరణ కలుగుతుంది. ఈ కడవరి దినాలు అనేకులకు ఆదరణ కలుగును గాక. కానీ కొందరు విశ్వాసం నుండి తొలగిపోవడం వల్ల ఏం కలుగుతుందంట? నానా విధములైన బాధలు. అంటే ఇప్పుడు అనేకులు ఎక్కడికి వెళ్ళిపోయారు? బాధల్లోనికి వెళ్ళిపోయారు, సమస్యలోనికి వెళ్ళిపోయారు. కానీ కడవరి దినాల్లో అటువంటి మోసం నుంచి ప్రభు మనల్ని అందరినీ ఏం చేశాడు? తప్పించాడు. రెండు, ఇప్పుడు తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయం మొదటి వచనం. అయితే కడవరి దినాల్లో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి చివరికి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? విశ్వాస భ్రష్టులు అయిపోతున్నారు. అర్థమైందా? విశ్వాస విషయంలో ఏమయ్యారు? భ్రష్టులైపోయారని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. కాబట్టి కడవరి దినాల్లో ఆ మాయలోనికి, ఆ మోసలోనికి వెళ్ళిపోతున్న వారందరూ బయటకు వచ్చుదురు గాక. అబద్ధం ఉంది. అబద్ధానికి ఏం పేరు పెట్టారు? జ్ఞానం అని పేరు పెట్టారు. ఆ జ్ఞానాన్ని బట్టి ఏమవుతున్నారు? విపరీతమైన వాదములకు వెళ్తున్నారు. వారు వెళ్ళడం వల్ల విశ్వాసులు అనేకులు ఏమవుతున్నారు? విశ్వాస విషయంలో భ్రష్టులు అవుతున్నారు. కానీ మీరు ఆత్మ సాక్ష్యాన్ని నమ్మండి. ఆత్మ మనల్ని ఏం చేస్తాడు? చాలా లోతైన అనుభవానికి ఆయన మనల్ని నడిపిస్తాడు. ఎంత ఎక్కడికి నడిపిస్తాడంటే విశ్వాస విషయంలో ఉన్నతమైన అనుభవానికి ఆయన మనలను నడిపిస్తాడు. నేను చెప్తున్నాను, ఎవరు ఎక్కలేనంత ఎత్తుకు ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఏ విషయంలో? విశ్వాస విషయంలో, సత్య విషయంలో, అనుభవ జ్ఞానం కలగ కలిగిన వారిగా ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఏ మోసంలో పడిపోకుండా ప్రభు మనల్ని తప్పిస్తాడు. చివరికి ఒక మాట అయితే చెప్తున్నాను. ఇలా అన్నాడు కదా, వారి అవివేకం తేటబడుతుంది, వారు ముందుకి సాగరని చెప్పాడు. కానీ ఎలా అంటున్నాను, మనల్ని అయితే ప్రభు ముందుకు సాగింపజేస్తాడు. ఇలా చెప్పండి, రెండు వేల ఇరవై రెండుకి రెండు వేల ఇరవై మూడుకి మీలో సాగు అనుభవం కలిగిందా లేదా? మీ మీ మనసు మీద మీరు మీ హృదయం మీద యథార్థం చేసుకుని చెప్పండి. రెండు వేల ఇరవై మూడు కంటే రెండు వేల రెండు వేల ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడు నుంచి చాలా ముందుకు సాగానండి, దేవునికి స్తోత్రం. ఇరవై మూడు కంటే ఇరవై నాలుగు చాలా ముందుకు సాగానండి, దేవునికి స్తోత్రం. ఇరవై నాలుగు కంటే ఈ ఇరవై ఐదులో ఇంకా ముందుకు కొనసాగానండి, దేవునికి స్తోత్రం. అంటే ఇరవై ఆరులో ఇంకా ముందుకు కొనసాగు, రెండు వేల ఇరవై ఏడులో ఇంకా ముందుకు కొనసాగుతావు. అంటే ప్రభు నిన్ను ఏం చేస్తాడు ఇప్పుడు? ఒక ఎత్తైన అనుభవంలో ప్రభు నిన్ను తీసుకుని వస్తాడు. దాన్నే పోయిన దినాలు ఇలా చెప్పాడు కదా, అరారతు పర్వతం పైన మనల్ని నిలబెడతాడు. అటువంటి అనుభవంలో దేవుడు మనల్ని అందరినీ నడిపించును గాక. కాబట్టి పిలిచిన ప్రభు ఖచ్చితంగా మన ఉన్నతమైన అనుభవాలు ప్రభు తీసుకుని వెళ్తాడు. క్రీస్తు మనల్ని అందరూ ఎక్కడ కూర్చోబెట్టాడు? పరలోకంలో కూర్చుని పెట్టాడు. వినండి, ఇప్పుడు మనల్ని అందరిని ఎక్కడ తీసుకుని వెళ్తాడు? అరారతు కొండ మీద మనల్ని ఆయన కూర్చుని పెడతాడు. అరారతు కొండ అంటే అర్థం ఏంటి? అరారతు కొండ అంటే అర్థం ఏంటి? త్రిప్పివేయలేని అనండి, త్రిప్పివేయలేని ఆశీర్వాదం, త్రిప్పివేయలేని దీవెన. అంటే దేవుడు మళ్ళీ అంత ఉన్నతమైన అనుభవం తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు త్రిప్పివేయలేని అంటే ఆయన చేస్తే ఎవరు ఏం చేయలేరని అర్థం, ఎవరు దాన్ని మార్చలేరు. యెషయా గ్రంథం నలభై మూడు పదమూడులో ఉంటుంది అన్నమాట. యెషయా గ్రంథం నలభై మూడు పదమూడు, యెషయా గ్రంథం నలభై మూడు పదమూడు. ఈ దినము మొదలుకొని నేను ఆయనను నా చేతి నుండి విడిపించగలవాడు ఎవడనో లేడు. నేను కార్యము చేయగా, అది నిన్ను గాని ఆయన పైకి తీసుకొస్తే నేను ఎవడి కిందకి లాగలేడు.
అర్థమైందండి? ప్రభు మనల్ని హెచ్చిస్తే ఎవడేం చేయలేడు, ఎవ్వడు మన కిందకి లాగలేడు. కాబట్టి అటువంటి అనుభవంలో దేవుడు మనల్ని అందరినీ నడిపించును గాక. కాబట్టి గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరానికి మెరుగైన అనుభవం ప్రభు మనకి ఇచ్చాడు. మనకి ఇంకా ధైర్యం కలిగింది. ఇంకా రానున్న దినాల్లో ఇంకా ఉన్నతమైన అనుభవాన్ని ప్రభు మనకి ఇస్తాడు. కాబట్టి ఎందుకు మన పునాది ఏంటి? అబద్ధాన్ని కాదు, మనం నమ్ముతుంది ఏంటి? సత్యం. మనం నమ్ముతుంది సత్యము కనుక ఎప్పటికైనా ఏమి గెలుస్తుంది? సత్యమే గెలుస్తుంది. సత్యం పక్షాన మనం గెలుస్తాం. ప్రభు స్తోత్రం. కాబట్టి మన ప్రభు ఓడిపోలేదు కాబట్టి మనం ఓడిపోం. సత్యం ఓడిపోదు కాబట్టి మనం ఓడి ఓడిపోం. కాబట్టి మనం అందరం ఏం చేస్తాం? ఖచ్చితంగా ప్రభు మనలను గెలిపిస్తాడు. అటువంటి కృపలో దేవుడు మనల్ని అందరూ నడిపించును కాక. రైట్, తల వంచండి, మోకరించండి వీలున్న వారు. పరిశుద్ధమైన తండ్రి, మహోన్నతుడా, జీవాధిపతి, నీ స్తోత్రం. మీ ప్రేమను బట్టి ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన సంగతులు బట్టి మీ స్తోత్రాలు. మేమెంత మోసంలో పడిపోదుమో ఈ వర్తమాన వాక్యం మా దగ్గరికి రాకపోతే, మేమెంత మోసంలో ఎంత మాయలో ఉండిపోదుమో నాయన ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడారు. ప్రభా, నన్ను జ్ఞాపకం చేసుకోండి అని మీరు చెప్పారు. ప్రభా నాయన, ధర్మశాస్త్ర గ్రంథములోను మోసే గ్రంథములోను నాయన మిమ్మల్ని గూర్చి రాయబడింది. మీరు అనగా దేవుని నీతి అని మాకు అర్థమైంది. మేము దేవుని నీతి అయి ఉన్నాం. ప్రభా, దాన్ని మీ జ్ఞాపకాన్ని తెచ్చుకోమని మీరు మాట్లాడారు. ఇది మీరు మాకు ఇచ్చిన స్థితి. ఇది నాయన గొప్ప సమాధానమైన స్థితిని మీరు మాకు ఇచ్చారు. కానీ ఈ కడవరి దినాల్లో కొందరు అబద్ధికులు బయలుదేరారు. ఆ అబద్ధికులు ఎవరంటే అబద్ధాన్ని బోధిస్తున్నవారు, ఆత్మిచ్చు సాక్ష్యాన్ని నమ్మని వారు, దానికి భిన్నముగా బోధించేవారు అబద్ధికులు అని చెప్పాం. ఆ అబద్ధికులు అనేక మంది ప్రభా ఆత్మిచ్చు సాక్ష్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడు నాయనా, మేము మా సహవాసం తండ్రితోనూ కుమారుడైన క్రీస్తు ఉందని బోధిస్తుండగా, మా పాపములు క్షమించబడ్డాయని బోధిస్తుండగా, మేము దేవుని కుమారులమని బోధిస్తుండగా, మేము దేవుని సంబంధులమని బోధిస్తుండగా, అయ్యా ప్రభా మాలో పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం నివసిస్తున్నాడని బోధిస్తుండగా, నాయన అనేకులు అబద్ధికులు, నువ్వు ఇంకా నువ్వు నీతిమంతుడు కాలేదు, నువ్వు ఇంకా పరిశుద్ధుడు కాలేదు, నువ్వు ఇంకా పాపివే, నువ్వు కుమారుడు కాదని అబద్ధాన్ని బోధించే వాళ్ళు అనేకులు ఈ కడవరి దినాల్లో ఉన్నారు. ప్రభా, అటువంటి మోసంలో నుంచి మీరు మమ్మల్ని తప్పించారు. అయ్యా, ఏదైనా ఒక విషయాన్ని అంగీకరించాలంటే ముగ్గురు సాక్షులు ఉండాలని చెప్పారు. మాకు ముగ్గురు సాక్షులు ఇచ్చారు నాయన. ఒక నమ్మకమైన సేవకుని మాకు ఇచ్చారు. మాలో ఉన్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి, పరలోకంలోని క్రీస్తు రక్తం బట్టి ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి మేము అంగీకరిస్తున్నాం. మా పాపములకి ఎన్నటికి మీరు జ్ఞాపకాన్ని తెచ్చుకోనని చెప్పారు. మేము ఎన్నటికీ పాపులము కాదని చెప్పారు. మేము సదాకాలానికి పరిశుద్ధులు, నీతిమంతులు అని మీరు చెప్పారు. అవునయ్యా, ముగ్గురు ఇస్తున్న సాక్ష్యం అది సత్యము కనుక దాన్ని మీరు అంగీకరించండి అని చెప్పారు. మేము అంగీకరిస్తున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు.
నాయన అబద్ధాన్ని ఆత్మిస్తున్న సాక్ష్యానికి భిన్నంగా బోధించే అబద్ధికులు ఉన్నారు. వారు బోధించే అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారు. ఆ జ్ఞానాన్ని అనేకులు నమ్ముతున్నారు, ఆ అబద్ధాన్ని నమ్ముతున్నారు. సత్యాన్ని నమ్మక అబద్ధానికి అనేకులు నమ్ముతున్నారని చెప్పారు. కానీ మాకైతే ఒక ధైర్యమైన మాట ఇచ్చారు, మేము సత్యం పక్షాన్ని నిలబడ్డాం, సత్యం గెలుస్తుంది, ఏ రోజుకైనా మేము గెలుస్తామని మీరు మాకు చెప్పారు. ప్రభా నాయన సత్యం వైపు మేము నిలబడ్డాం. నాయన ఆత్మిస్తున్న సాక్ష్యమే సత్యం, సత్యం వైపు మేము నిలబడ్డాము కాబట్టి ఏ రోజుకైనా మాదే విజయం. ప్రభా అటువంటి అనుభవంలో మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు, మీకు స్తోత్రాలు. ఎవరైతే అబద్ధానికి జ్ఞానం అని పేరు పెట్టారో వారు ముందుకు కొనసాగరు అని చెప్పారు. వారు అవివేకం, అది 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 సత్యము కాదు, అది అబద్ధం అని చెప్పారు, అది అవివేకం అని చెప్పారు. వారు ఒక ముందుకు కొనసాగరు, వారు అవివేకం తేటపడ పడబోతుందని చెప్పారు. ఇంకొకసారి భూమిని ఆకాశమును నేను కంపింపజేస్తాను, వారు అవివేకం తేటపడుతుందని చెప్పారు. అవును ప్రభా, ఈ కడవరి దినాల్లో అబద్ధం అంటే ఏంటో ప్రజలందరికీ అర్థమయ్యేటట్లు మీరు చేయబోతున్నారు. మేము ప్రభునిలము అని అనుకుని వ్యర్థమైన వివాదాలకు వెళ్ళిపోయి విశ్వాసము నుండి తొలగిపోయిన వాళ్ళు అనేకులు ఉన్నారు. ఆ మోసం నుంచి మీరు మమ్మల్ని తప్పించారు. ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా, ఆ మోసం నుంచి మమ్మల్ని తప్పించారు. ఈ కడవరి దినాల్లో విశ్వాస విషయంలో అభివృద్ధిలోనికి వెళ్ళే కృప మీరు మాకు ఇచ్చారు. నాయన విశ్వాసం గత దినాల కంటే మెరుగైన విశ్వాసం ఇచ్చారు. గత దినంలో ఉన్న అనుభవాల కంటే మెరుగైన అనుభవాలు ఇచ్చారు. గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరాల ఉన్నతమైన శిఖరాల మీద మమ్మల్ని ఎక్కిస్తున్నారు. త్వరలో మమ్మల్ని అందరూ అరారతు కొండ మీద మమ్మల్ని కూర్చొని పెట్టబోతున్నారు. త్రిప్పి వేయలేని, మమ్మల్ని ఎవరు కిందకు లాగలేనంత ఉన్నతమైన అనుభవాలు మీరు మమ్మల్ని నడిపించబోతున్నారు. అయ్యా ప్రభా, మేము నమ్ముతున్నాం. అటువంటి అనుభవం ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా మమ్మల్ని ధర్మశాస్త్రం నుంచి విడిపించారు, మమ్మల్ని స్వనీతిలోంచి విడిపించారు. అయ్యా ప్రభా, మీ శరీరం ద్వారా మీరు మాకు ఇస్తున్న సంపూర్ణమైన స్వస్థతను బట్టి మీకు స్తోత్రాలు. మీ రక్తము ద్వారా మమ్మల్ని అందరినీ ఆయన నీతిమంతులుగా తీర్చి, అయ్యా మీ రక్తము ద్వారా నూతన నిబంధనలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రాలు. ప్రభా నాయన, మీరు ఇస్తున్న ప్రతి దినపు వర్తమాన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మేము ముందు కొనసాగుతాం. మాలో నా ఆత్మ ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. అదే అనుభవంలో మీరు మమ్మల్ని నడిపిస్తున్నారని స్తోత్రాలు చెల్లిస్తూ ఈ స్తుతి మనములు యేసు ప్రభు నామమున స్తుతిస్తూ మీకు మిమ్మల్ని సమర్పిస్తూ ఆరాధిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరిశుద్ధులైన మా తండ్రి, స్తోత్రాలు. ప్రభా, మీరు మమ్మల్ని